முன்னிக் கடலை சுருக்கி எழுந்துடையாள் என்ன திகழ்ந்தெம்மை ஆளுடையாள் எட்டிடையின் மின்னி பொலிந்து பிராட்டி திருவடி மேல் பொன்னம் சிலம்பில் சிலம்பி திருப்புருவம் என்ன சிலை குலவி நந்தம்மையாளுடையாள் தண்ணீர் பிரிவிலா எங்கோமா நண்பர்க்கு முன்னி அவள் நமக்கு முன் சுரக்கும் அருளே என்ன பொழியாய் மழையேலோரும் பாவாய்.
ఇప్పుడు ఈ పదహారవ కృతి యొక్క భావము, అంతరార్థము తెలుసుకుందాం. ఈ కృతి యొక్క భావం ఏమిటంటే, ఓ నీలిమేఘమా, సముద్రపు వద్దకు పోయి నీరు నింపుకొని నింగి వైపు కెగసి పార్వతీదేవి వలె గాఢవర్ణమున ఉండి భక్తవరదిని అయిన ఆ తల్లి నడుము వలె సన్నగా మరియు మెరుపులతో కూడిన ఆదిశక్తి ఆ దేవి అందెల రవలుల పోలిన ఉరుముల శబ్దములతో ఆ యమ్మ కనుబొమ్మలను పోలిన ఇంద్రధనువులను ప్రకాశింపచేయుచు జగన్మాత కృపాకటాక్ష వీక్షణముల వలె ఎడతెరిపి లేక వర్షించుము మేఘమా, ఆ పార్వతీ పరమేశ్వరులకే కదా మనమందరము భక్తులమైతిమి. దీని తాత్పర్యం ఏమిటంటే, ఈ పాటలో ఆ భక్తులందరూ నిండారా వానలు కురియవలనని భగవంతునికి మొరపెట్టుకొనుచున్నారు. తిరువెంబాయి నోములు వ్రతములందు మంచి వర్షములు మంచి భర్తలను పొందవలనని ఆశయంతోనే పాటలు పాడెదరు. వాన కురియుట మేఘములను గూర్చి అనేక లక్షణములను పార్వతీదేవితో పోల్చి చెప్పబడుచున్నది. ఓ మేఘమా, నీవు సముద్రం వద్దకు పోయి చక్కగా నీటిని పీల్చి పైకెళ్ళి ఆకాశంలో పార్వతీదేవి వలె గౌరవర్ణమునందు సంచరించి సన్నని నడుము వలె ఉండేటి మెరుపులతోనూ ఆ అమ్మ కాలి అందియుల శబ్దములను పోలిన ఉరుములతోనూ ఆమె కొనబొమ్మల వలె వంగి ఉన్న ఇంద్రధనస్సులతోనూ ఆ తల్లి దయగల చూపుల వలన ఎడతెగక వర్షించుమా అని కీర్తించుచున్నారు. పార్వతి అర్ధనారీశ్వర రూపంలో భర్త యొక్క పరమేశ్వరుని ఎడబాసి ఉండదు కనుక ఆమెను ప్రస్తుతించినచో ఆ ఈశ్వరుని కృప కూడా ఉండును అని వారి నమ్మకము. ఇంకా మరెన్నో కృతుల యొక్క భావాలు, అంతరార్థాలు, తాత్పర్యాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.